ఛానలుకి స్వాగతం. జనవరి పదకొండవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య రోజు పొరపాటున కూడా తులారాశివారు ఈ మూడు తప్పులు చేయకండి, ప్రాణాల మీదికి వస్తుంది. అయితే జనవరి పదకొండవ తేదీన వస్తున్నటువంటి అమావాస్యకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి? ఆ రోజున తులారాశివారు చేయకూడని తప్పులు ఏంటి? ఆ తప్పులు చేయటం వల్ల ఎటువంటి ప్రమాదాలను వారు కొని తెచ్చుకుంటారు? అలాగే ఆ తప్పులు చేయకుండా వారు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే తులారాశి వారికి ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? పరిహారాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. అలాగే ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. మేధావులుగా కూడా గుర్తింపు పొందుకుంటారు. తమ జీవితంలో వీరు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. తమ జీవితంలో వారు ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ తులారాశిలో జన్మించిన వారు యవ్వన ప్రాయంలో అదృష్ట జీవితాన్ని కొనసాగిస్తారు. జీవితంలో అనేక సుఖాలు అనుభవించి తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ జనవరి పదకొండవ తేదీన రాబోతున్న అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజున పొరపాటున కూడా ఈ మూడు తప్పులు చేయకండి. ఈ మూడు తప్పులను కనుక మీరు చేశారంటే మీరు ప్రాణాల మీదికి తెచ్చుకుంటారు. మీ యొక్క జీవితంలో అతిపెద్ద ప్రమాదాలను కూడా మీరు కొని తెచ్చుకున్నవారవుతారు. కాబట్టి ఈ విషయంలో తులారాశి జాతకులు అమావాస్య తిథి రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క అమావాస్య అనేది జనవరి పదకొండవ తేదీన వచ్చింది. పుష్య అమావాస్య అని దీన్ని అంటారు, లేకపోతే పౌష అమావాస్య అని కూడా అంటారు. ముఖ్యంగా ఈ యొక్క పుష్యమాసానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే ప్రతి నెలలోనూ పౌర్ణమి నాడు వచ్చే నక్షత్రం ఆధారంగా ఆ మాసానికి పేరు పెట్టడం ప్రత్యేకం. అయితే చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే ఈ మాసమే పుష్యమాసం. పుష్య అనే మాటకు పోషణ శక్తి కలిగినది అనే ఒక అర్థం కూడా ఉంది. పుష్యమాసం శీతాకాలం కాబట్టి ఆధ్యాత్మికంగా జపదపాధులు, ధ్యాన పారాయణాలకు కూడా ఈ మాసం చాలా శ్రేష్టమైంది. పితృదేవతలను పూజించి అందరూ దోషరహితులయ్యే పుణ్యమాసం ఈ పుష్యం. పుష్య పౌర్ణమి వేదాధ్యయనానికి చాలా విశిష్టమైందిగా చెప్పబడింది. శ్రావణ పౌర్ణమి మొదలు పుష్య పౌర్ణమి వరకు వేదాలు, మంత్రాలు నేర్చుకోటానికి అనువైన సమయంగా చెప్పబడింది.
విష్ణువుకు ఇష్టమైన మాసం ఆశ్వయుజం, శివుడికి కార్తీకం, అలాగే పుష్యమాసం శనీశ్వరుడికి పరమ ప్రీతికరం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం కూడా పుష్యమి. ఈ నెలంతా కూడా శని భగవానుణ్ణి పూజించే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఏలినాటి శనితో బాధపడేవారు కూడా ఈ మాసంలో రోజూ ఉదయాన్నే శుచిగా శుభ్రంగా స్నానం చేసి శనీశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించాలి. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వులను దానమిస్తారు. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో మీ భాగంగా చేసుకోండి. అయితే శని ధర్మదర్శి కాబట్టి న్యాయం, సత్యం, ధర్మాలను ఎత్తి చూపించేవాడు. సర్వ ప్రాణుల సమస్త విశ్వప్రేమను, పవిత్రతను ఉద్ధరించేవాడు కూడా శని భగవానుడే. అయితే మానవుడు ఈ నెలలో నువ్వులు సేవించి నియమనిష్టలు పాటించినట్లయితే శని అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. అయితే ఈ పుష్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించటం అనాదిగా వస్తున్న ఆచారం. పుష్య శుక్ల విధియ నుండి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుందని కూడా ఒక నమ్మకం. అయితే ఈ పుష్యమాసంలో వచ్చే పుష్య అమావాస్యకి కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ యొక్క పుష్య అమావాస్య రోజు అనేది చాలా ప్రత్యేకించబడిన రోజు. ఈసారి జనవరి పదకొండవ తేదీన ఈ యొక్క అమావాస్య తిథి అనేది రావటం జరిగింది కాబట్టి ముఖ్యంగా తులారాశివారు ఈ మూడు తప్పులు కనుక మీరు చేశారంటే ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క పుష్య అమావాస్య రోజున ఉపవాసం ఉండటం వల్ల పితృదోషం, కాలసర్ప దోషాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉదయాన్నే మీరు లేచి స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. మందార పుష్పాలను నీటిలో వేసి ఆ నీటిని సూర్య భగవానుడికి సమర్పించినట్లయితే మీరు శుభ ఫలితాలైతే పొందుకుంటారు. పూర్వీకులకు శ్రాద్ధకర్మలు చేసి దానం చేయటం వల్ల కూడా శుభ ఫలితాలైతే పొందుకుంటారు. అయితే ఈ రోజున మీరు మూడు తప్పులను పొరపాటున కూడా చేయకూడదు. రాత్రిపూట ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లకూడదని మన యొక్క శాస్త్రాలు చెబుతున్నాయి. చెడు శక్తులకు ప్రత్యేకించబడిన రోజుగా మనం పరిగణిస్తూ ఉంటాం కాబట్టి తులారాశివారు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రి సమయాల్లో ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లకూడదు. దీనివల్ల మీకు ప్రమాదాలు పొంచి ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అలాగే ఒంటరిగా డ్రైవింగ్ చేస్తూ కూడా మీరు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లకూడదు. కాబట్టి క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, అటువంటి వారు కూడా మీరు ఏదైనా వృత్తిరీత్యా కూడా వెళ్తున్నట్లయితే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఒంటరిగా వెళ్లకుండా ఉండటానికి మీరు జాగ్రత్త పడండి. లేకపోతే మాత్రం మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు. అలాగే ఈ పుష్యమాసం అనేది శని భగవానుడికి చాలా ప్రీతికరమైన మాసమని మనం ముందుగానే తెలుసుకున్నాం కాబట్టి ఈ సమయంలో అంటే ఈ యొక్క అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుణ్ణి అగౌరవపరచకూడదు.
అలాగే శని భగవానుణ్ణి అగౌరవపరిచే పనులు కూడా చేయకూడదు. అంటే మీరు శనిని నిందించటం, అవమానపరిచే విధంగా మాట్లాడటం మాత్రమే కాకుండా శనిదేవుడికి ఇష్టం లేని పనులు కూడా మీరు చేయకూడదు. శనిదేవుడికి ఇష్టమైన దాన ధర్మాలు చేయాలి. నల్ల నువ్వులు, నల్లని వస్తువులు, నల్లని వస్త్రాలను దానం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో శనిని నిందించకూడదు. కొంతమంది సమస్యలు వచ్చినప్పుడు శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఈ రోజున కనుక మీరు శనిని నిందిస్తే దాని తాలూకు ప్రతిఫలం అనేది మీకు చాలా ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రోజున మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. అలాగే మీ తల్లిదండ్రుల కోపానికి కూడా మీరు పాత్రులు కాకూడదు. ఎందుకంటే ఈ రోజున పెద్దలను అగౌరవపరచటం, అలాగే మోసం చేయటం అనేది కూడా చాలా పెద్ద తప్పు. కాబట్టి ఈ రోజు మాత్రమే కాదు, ఏ రోజు కూడా ఆ విధంగా చేయకూడదు. ఈ రోజున కనుక మీరు ఎవరినైనా మోసం చేశారంటే దాని తాలూకు ఫలితాన్ని మీరు ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. అది మీకు పెద్ద ప్రమాదంగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కావాలని ఎవరిని మోసం చేసినా కానీ దాని తాలూకు ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి తులారాశివారు ఈ యొక్క Amavasya రోజు అంటే జనవరి పదకొండవ తేదీన వస్తున్నటువంటి ఈ యొక్క పుష్య Amavasya రోజు పొరపాటున కూడా ఈ మూడు తప్పులు చేయకూడదు. ఆ తప్పులు ఏంటి అంటే కనుక ఎవరు కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. నిర్మానుష్య ప్రదేశాలకు రాత్రి సమయాల్లో ఒంటరిగా వెళ్లకూడదు. అదేవిధంగా పెద్దలను అగౌరవపరచకూడదు, ఎవరినీ మోసం చేయకూడదు. మీరు ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏ విషయాల్లో అయినా సరే ఎవరినైనా ఈ రోజున కనుక మీరు మోసం చేశారంటే దాని తాలూకు ప్రతిఫలం అనేది మీరు ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి తులారాశివారు పొరపాటున కూడా ఈ యొక్క జనవరి మాసంలో వస్తున్న పదకొండవ తేదీన వచ్చే Amavasya రోజు ఈ మూడు తప్పులను చేయకుండా జాగ్రత్త పడండి. అప్పుడే మీరు మీకు పొంచి ఉన్న కీడు నుండి తప్పించుకోగలుగుతారు. మీ జీవితంలో శుభ ఫలితాలను కూడా చూస్తారు. చూశారు కదండి, తులారాశివారు చేయకూడని మూడు తప్పులు ఏంటి, పుష్య Amavasya రోజు ఏ మూడు తప్పులు చేయకూడదు, ఆ తప్పులు చేయటం వల్ల ఎటువంటి ప్రతిఫలాన్ని వారు పొందుకోవాల్సి వస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.